అరే కిషోరా, అరే నువ్వేమో అయ్యగారులతో గొడవ పెట్టుకుంటుంది, నువ్వు పెట్టుకొని నీ సొక్కా పట్టుకున్నా అని చెప్పేసి నేను గొడవ పెట్టుకోక తప్పపాయా.
ఏంది?
ఇప్పుడు నాకు కూడా పని లేకుండా పోయింది. ఇప్పుడు ఎట్రా నా పరిస్థితి?
వాళ్ళు కాకపోతే ఏం పని దొరకదా ఏంటి? ఇక్కడ పని దొరకపోతే హైదరాబాద్ పోదాం, అక్కడ పని చేసుకుందాం ఏదో ఒకటి. అయ్యగారు ఇస్తారా ఏంటి పని ఇక్కడ?
ఏందిరా నువ్వు అందే, ఇక్కడ కన్న తల్లి లాంటి పల్లెటూరు వదిలిపెట్టుకొని నీ హైదరాబాద్ వచ్చి గేట్లు అమ్మట కాపలాలు కాస్త కూర్చున్నాను రా నేను. రేయ్ నేను మాత్రం హైదరాబాద్ రానురా, నేను ఇక్కడ ఏదో పని చేసుకొని బతుకుతా ఉంటా, లేకపోతే అయ్యగారిని అడుగుతా పోయి, తెలిసి తెలియని వాడు ఏదో అనట్లే ఊరుకోండి అని.
ఇంత గొడవ చేసి మళ్ళీ అయ్యగారి దగ్గర పోతావా?
మరి ఏం చేస్తావురా? ఏంద్ర నువ్వు మాట్లాడేది?
నాకు తెలిసిన లాయర్ గారు ఉన్నారు, ఆయన పిలిచి మాట్లాడి మరి నాలుగు ఎకరాల పొలం వస్తుంది అనుకున్నాగా, అది తీసుకుందాం.
అరే అంత తేలిగ్గా అయ్యే పని అని అంటారా నువ్వు చెబుతున్నావు కానీ
పిలిపిస్తా, లాయర్ గారిని పిలిపిస్తా ఇవాళ.
ఏమారా నీకు నచ్చినట్టు చెయ్యి.
సరే. హలో
హలో,
సార్, నమస్తే అండి.
నమస్తే.
లాయర్ గారు ఇక మాట్లాడేది?
అవునమ్మా.
సార్, ఇక్కడ కొంచెం ల్యాండ్ వ్యవహారం ఒకటి ఉంది, మీరు ఏమైనా ఇంటికాడికి రాగలుగుతారా?
అసలు ఎవరమ్మా నువ్వు? ఎక్కడది?
నేను కిషోర్నండి. ఇక్కడ
ఆ, చెప్పమ్మా కిషోరు.
మా ఇల్లు ఉంది కదా ఇక్కడ రోడ్డు అమ్మటి బీసీ కాలనీ, అక్కడికి ఒక అడుగు వస్తారు అని చెప్పేసి.
ఆ, ఓకే ఓకే. ఆ, సరే సరే, వస్తున్నానమ్మా.
సరే సరే,
ఓకే.
లాయర్ గారు వస్తున్నారంట. వచ్చాక మాట్లాడి ఈ విధంగా మూడు తరాల నుంచి అని చెప్తున్నావు కదా, అది ఏ విధంగా ఆయనతో మాట్లాడి ఆ సెటిల్ చేసుకొని మనం హైదరాబాద్ పోదాం.
సరేనా? అయ్యో కాగితం ఆడ పెట్టారు, ఈ లోపల మాట్లా దోలాడతాను, పెట్ల ఆడ ఉండాలా? తాతయ్య నా పోత పోత చెప్పాడు చనిపోకుండా, ఆ కాగితం తీసుకొని అంత దోలాడతాలే, వస్తాడుగా.
వస్తారు వస్తారు.
సరే సరే
నమస్తే అండి.
అవుతారా?
కూర్చోండి సార్.
అరే కిషోర్, ల్యాండ్ ఎవరిది, ఎవరి పేరు మీద ఉంది?
సార్
అసలు నాకేం క్లారిటీ లేదురా, కరెక్ట్ చెప్పు.
ల్యాండ్ వచ్చేసి సార్.
ఒరే ఆగరా, ల్యాండ్ వచ్చేసి ఇవన్నీ ఈ గోళ నుంచే ఇంత లెక్క వచ్చింది.
నువ్వు ఆగు, నువ్వు చెప్పు అట్లయితే.
అది తొందరపడబాకరా, చెబుతా తొందరపడబాక.
చెప్పు చెప్పు.
అయ్యా లాయర్ గారు, మరి నేను చిన్నపిల్లగాడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో మా తాత ఈ కాగితాలు ఇచ్చాడయ్యా. ఈ కాగితాలు ఇస్తా అన్నాడు. అరే మనం మూడు తరాలు అయ్యగారింట్లో పనిచేస్తే నాలుగు ఎకరాలు పొలం ఇస్తామని కాగితం రాసి ఇచ్చాడ్రా వాళ్ళ తాత. ఈ నీ దగ్గర భద్రపరచుకో, జాగ్రత్త చేసుకోరా అని ఇచ్చాడయ్యా. ఇదిగో ఈయనయ్యా మాకే చదువు రాదయ్యా, అందుకోసమనే ఇచ్చా, పిలిచి పిలిపించా నిన్ను.
ఏది ఒకసారి ఎన్ని తరాలను చేస్తున్నారు నా దగ్గర మీరు?
మూడు తరాలు అయిపో, నాతో మూడు తరాలు అయిపోద్ది అయ్యా.
దీని ప్రకారం చూస్తే వచ్చేటట్టే ఉంది, కానీ ఇప్పుడున్న వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంటి?
ఉం.
పెద్ద ఆయన పేరేమో కృష్ణమూర్తి గారు అయ్యా, రెండో ఆయన పేరేమో సత్యనారాయణమూర్తి గారు.
ఆ, ఓకే. మరి దీంట్లో ఒక చిక్కు ఉందబ్బా.
ఏంటండి?
వాళ్ళిద్దరు సంతకాలు పెడితేనే మీ నాలుగు ఎకరాలు మీకు దక్కుతాయి.
ఉం.
వచ్చిన పేసి అదే కదా ఇప్పుడు, వాళ్ళేం ఒప్పుకోవట్లేదయ్యా.
చట్ట ప్రకారం చూస్తే మీకు రావాల్సిన నాలుగు ఎకరాలు మీకు వస్తాయి, కానీ కొంత ఖర్చు అయింది.
ఉం. ఖర్చు అవుద్దంట.
అబ్బా అబ్బా ఏం ఖర్చు ఏమో నా తలకాయ అయ్యా. వీడు చేసిన పెడకూలికి ఈ వ్యవహారం అంతా జరుగుతుంది.
మీ నాలుగు ఎకరాలు మీకు రావాలంటే ఇది తప్ప వేరే మార్గమే లేదు. లేదా వెళ్ళి మాట్లాడదామంటారా, మాట్లాడదాం. లేదు తర్వాత ఫోన్ చేస్తామంటారా, మీ ఇష్టం అది.
ఇదంతా వాడి ఇష్టమయ్యా, నాకు దీని గురించి ఏం తెలియదు, చదువు లేదు.
ఏం కిషోర్, ఏంటి సంగతి?
వెళ్దామండి, వెళ్ళి మాట్లాడితేనే మార్గం దొరుకుతుంది. ఎందుకంటే తగు పెద్దగా చేసింది వాళ్ళు, నా సొక్కా పట్టుకుంది వాళ్ళు. దానికి మా నాన్న ఆవేశపడ్డాడు. దానికోసం ఇప్పుడు వచ్చిన సమస్య కాబట్టి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి చూద్దాం.
సరే అలాగే.
ఏమంటున్నానా?
అరే జాగ్రత్తగా మాట్లాడు కొద్దిగా, పెద్దోళ్ళ ముందు నువ్వేందంటే కుర్రోడి ఉడుకు దక్కు ఉడుకు తత్వంలో ఉండయా.
అదే.
వీడు మాకు ఒక్క మాట మాట్లాడినా పది మాట్లాడిన పెద్దోళ్ళు కదా వాళ్ళు, మనదే తప్పు అయిద్దయ్యా, జాగ్రత్తగా మాట్లాడు.
సరే మాట్లాడదాం.
అరే ఆ సీతయ్యని పనిలోకి రాకుండా చేసి అటు గొడ్లకు మేత వేసేవాళ్ళు లేకపోయా, ఇటు చేతికి నీళ్లు పెట్టేవాళ్ళు లేకపోయా, ఎట్లా పనివాడు లేకపోతే అన్ని విధాలు ఇబ్బందే కదా మనకి.
ఏందన్నా నేను తొందరపడ్డానా? వా సీతగా నాకు మాట్లాడుతుంటే ఎవడే తొందరపడతాడు? వాడి కాకపోతే వాడి తలలో చేజం వచ్చింది.
వాడు ఏం చేస్తాడు చూద్దాం.
సరే కానీ ఒకసారి పోయి గొడ్లకు మేత వేసి నీళ్లు పెట్టి ఆ చేనికి నీళ్లు పెట్టి వస్తే పాలేరు లేని బాధ ఏందో మనకు ఎప్పుడు అర్థమైంది.
అన్న ఆ సీత గారికి అంత కోపం ఉంటే వాడి కాక జయం వచ్చింది.
వస్తుంది, మనకు పని కావాలిగా.
చూద్దాం. అన్నయ్య సీత ఎవరు తీసుకొస్తున్నారు?
తీస్తారని ఎవరో మాట్లాడారు.
సీతయ్య ఎవరైనా?
ఎవరా? లాయర్ గారయ్యా, లాయర్ గారు.
లాయర్ గారు కూర్చోండి ఒకసారి. ఆ లాయరు ఏంటి వచ్చింది పని?
ఏముందండి, అది ఒక నాలుగు ఎకరాల పొలం ఉందండి కదా, అదే ఆ విషయం మాట్లాడదామని వచ్చా.
లాయర్ గారు, ఆయన దగ్గర పొలం ఏమైనా నేను కొనుక్కున్నానా, లేక ఆయన సంపాదించిన పొలం నేను లాక్కున్నానా? ఎవరి పొలం వాడి దగ్గర ఉంటుంది కానీ ఆయన పొలం నా దగ్గర ఎందుకు ఉంటుంది? అయినా మీరు ఎందుకు వచ్చారు లాయర్ గారు?
చంద్రబాబు గారు, మూడు తరాల కింద మీ తాతగారు రాసి రాసిన కాగితం మా దగ్గర ఉందయ్యా. మూడు తరాల పాటు మా ఇంట్లో పనిచేస్తే నాలుగు ఎకరాలు రాసిస్తాం రా అని చెప్పి చెప్పిన మాట కాగితం ద్వారాగా ఉందయ్యా.
ఆ మూడు తరాల నాడు రాసిన కాగితం, ఇప్పుడు రాస్తున్న కాగితానికే దిక్కు లేదు. మూడు తరాలు రాసిన కాగితం నువ్వు చూపించడం ఈ లాయర్ గారు రావడం ఎట్లుంటుందంట?
కృష్ణమూర్తి గారు, సత్యనారాయణమూర్తి గారు ఎలా వస్తుంది అన్నారుగా, దాని దగ్గర క్లారిటీ నా దగ్గర ఉంది. అదేంటో చెప్తాను వినండి. మీ తాతగారైన సుభాష్ చంద్రబోస్ గారు, వీళ్ళ తాతగారైన వెంకయ్య గారికి మీరు మా దగ్గర మూడు తరాలు పనిచేస్తే నాలుగు ఎకరాల పొలం రాసిస్తామని చెప్పి స్వాధీన అగ్రిమెంట్ ఆయన దగ్గర ఉంది. సో ఆయన కోర్టుకు వెళ్ళినా కూడా గెలుస్తాడు. దాని గురించి చర్చిద్దామని మీ దగ్గరకు వచ్చారు.
లాయర్ గారు ఏదో పత్రం అంటున్నాడు కదా, మూడు తరాల అంగీకారంతో రాసిందా లేక ఆ రోజు స్వయంగా రాశారా?
లేదండి, ఆ రోజు స్వయంగా అయిపోయింది.
చదువుకున్న లాయర్ గారు చెప్పిండు, మా తాత చెప్పిండు, మా అయ్యా చెప్పిండు. ఆ కాగితం మరి మీ దగ్గర కూడా మీ తాతగారు మీకు చెప్పిండో లేదో, మీ అయ్యగారు మీకు చెప్పిండో లేదో, మాకు ఇచ్చిన రాని కాగితం మీ కాడ కూడా ఉండాలిగా, అది మీరు తీయట్లేదేమో ఒకవేళ.
సీతయ్య, మొన్నటి నుండి కూడా నువ్వు నువ్వు మీరు మీది అనే లెక్కలో నువ్వు ఏకవచనంతో చేస్తున్నావు. అది నీ కొడుకుని చూసుకొని నువ్వు చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు.
ఊరుకోండి పెద్ద బాబాయ్య, నా కొడుకుని చూసుకుని మాట్లాడేది ఏందయ్యా? మూడు తరాల బట్టి మీ కాడకాడ పని చేస్తే ఇప్పుడు మాకు చేసింది ఏంది మీరు?
ఏంట్రా ఏంటి ఉన్న పొలం అంతా నీకు రాయమంటావా? వాళ్ళేదో పనిచేసేవాడికి నీకు గర్వం.
ఏందయ్యా మీరు అనేది? పాలేరు పాలేరు అని మాట్లాడుతున్నారు. ఈ వారం రోజులకు లేకపోతేనే గేదెలు చూడు ఎండలు ఎట్టల్లాడిపోతున్నాయో. నిన్న అట్ట పోయి ఆ చేనికల్లి వరి చేనికల్లి ఎట్ట నీళ్లు లేక కొల్లి కుమిలిపోతుందో చూడండి. నాకే చాలా బాధేసింది.
ఇవన్నీ కాదు కానీ ఫైనల్గా ఏమంటారు సీతయ్య?
నేను ఏం అనదలుచుకోలేదయ్యా.
సీతయ్య, మూడు తరాల నుండి మనకి ఎప్పుడు ఏ మాట లేదు. అదేదో పిల్లపారుగాడు తెలుసో తెలియకో మాట్లాడాడు కాబట్టి ఇటు మావాడు కూడా ఏదో దమ్మకని మాడుకోలేడు. నేనున్నా కదా, ఎప్పటిలాగా నువ్వు పనిలోకి వచ్చి పని చేసుకో.
ఏమోనయ్యా, పెద్దవాళ్ళు మీరు చెప్తున్నారు కానీ నా మనసు అంగీకరించలేదయ్యా. ఆ రోజు వాడి పక్కా పట్టుకుని అంత రాద్ధాంతం చేశాడు చిన్నయ్య గారు. ఆ ఇవాళ వచ్చి పని మీ దగ్గర చేయాలంటే మాత్రం నా మనసు ఊరుకోవట్లేదు, పిల్లగాడు కూడా ఊరుకోడయ్యా.
సీతయ్య, నీకు పొలం కావాలా?
అయ్యా
మళ్ళీ పనిలోకి పోతావా? నన్ను ఇంతలాగా తీసుకొచ్చావు, అసలు నీ మనసులో మాట ఏంటి చెప్పు.
ఏమోనయ్యా, నాకేం అంతోసిపోయి పాటలేదు. అయ్యగారు వాళ్ళ దగ్గర పని చేద్దాం అనిపిస్తుంది. నువ్వే వాడికి ఏదో ఒకటి చెప్పయ్యా.
ఏం సీతయ్య, ఇంత చిన్న విషయాన్ని కూడా అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చావు.
లాయర్ గారు, మీ డబ్బులు పోతే మీ బాధ, మా చెప్పేది మేము పడతాంలే.
ఇలాంటి కేసులు ఒప్పుకున్నా చూడు, బుద్ధి తక్కువ పడిన ఇంకోటి లేదురా బాబు. కేసులు రా బాబు.